గణపతియే నమః, గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకో బంగారు తండ్రి. అమ్మ చెయ్యట్టకూడదురా. అయ్యి తాగుతాడంట కావాలంటే. అమ్మా తండ్రి కావాలా నీకు? సరే ఇస్తానే. బుల్లినాయకుడువా నువ్వు? ఈరోజు చవితి కదండి, బియ్యం నూకతో కుడాలు చేస్తున్నాను నేను. అర కేజీది రెండు అంటే మన కొలతకి రెండు రెండు గ్లాసులు వస్తుంది. ఇది ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నూకండి. ఇప్పుడు మూడు గ్లాసులు వేసుకుందాం మనం నూక. సారీ వాటర్ కరెక్ట్గా అవుతుంది ఇది మూడు గ్లాసులు. నానబెట్టిన శనగపప్పు ఒక అర గ్లాసు నానబెట్టానండి. శనగపప్పు ఎక్కువ ఉంటే బాగుంటుందని. సరిపడా ఉప్పు, ఆయిల్ అండి, కొంచెం ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. స్టవ్ వెలిగిద్దాము, కొబ్బరి వేద్దామండి. స్టవ్ వెలిగించేసాను. కొబ్బరి పొడి అండి, సూపర్ మార్కెట్లో తెప్పించుకున్నాను. అంటే కొబ్బరికాయలు ఉన్నాయి కానీ కోరి టైం లేదు, అందుకని కొబ్బరి పొడి వేసేస్తున్నాను. సరిపడా వేసుకుందాము, సరిపోద్ది, ఎక్కువ ఎక్కర్లేదండి, సరిపోద్ది. వాటర్ మరగాలి. కుడాలకి వాటర్ పెట్టుకున్నాం కదండి, పచ్చెనపప్పు వాటర్ కొబ్బరిని మరుగుతున్నాయి సలసలానే. ఇప్పుడు ఈ ఈ నూక వేసేసుకుందాము. సిమ్ చేసేద్దామండి. సిమ్ చేసేసి కాసేపు అలా మూత పెట్టేసి ఉడకనిచ్చేద్దాం నూకనే. నూక ఉడికిందండి.
స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారి వరకు పెడదాం. మళ్ళీ ఈ ఆవిరిలో ఉక్కించుకోవాలి, అందుకే ఆవిరి కుడాలు అంటారు. ఒక్కొక్కరు అయితే ఇలా ఉక్కిచ్చేసి మామూలుగా నొక్కేసి పెట్టేస్తున్నారు, అది కాదండి. ఆవిరి కుడు అంటే ఇలాగే పిండి ఉక్కిచ్చి మళ్ళీ పిండి బాగా ఉక్కిచ్చి మళ్ళీ ఆవిరిలో పెట్టాలి. మనం ఇడ్లీ ఎలాగా వండుకుంటాం అలాగే ఆవిరిలో పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సిమ్లో పెట్టేద్దాము. సారీ, స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి వరకు ఆగుదాము. నూక నూక శనగపప్పు కొబ్బరి ఉక్కించేసుకున్నాం కదండి ఆయిల్ వేసి. ఇప్పుడు ఈ ఉండలు చుట్టూ ఉండలు ఉండరు అదే కుడాల కింద నొక్కుకుందాము. ఇలా చుట్టేసుకోవాలండి ఉండ్రాలు కుడాలు. ఇందులో పెట్టుకుందామండి. ఇడ్లీ పాత్ర ఇది. ఇడ్లీ పాత్రలోని అదే రేకులు ఉంటాయి కదండి, రేకుల పైన పెట్టుకుందాము. అంటే మళ్ళీ ఉడికించుకోవాలి, ఆవిరి పట్టాలి, ఆవిరి పెట్టాలండి. ఇవి అన్నీ ఇలాగే చేసేసుకుందాము. ఇలా చేస్తారండి కుడాలు ఉక్కించిన పిండి అంతానే. ఇప్పుడు ఆవిరిలో పట్టుకుందాము. వాటర్ పెట్టానండి, ఇడ్లీ పాత్ర పెట్టి వాటర్ పెట్టి స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఈ పెట్టాం కదండి ఇడ్లీ రేకుల మీద కుడాల్ని ఇందులో పెట్టి దీని మీద పెట్టేసుకుందాము. ఆవిరి ఉడకాలండి. మూత పెట్టేద్దాం ఇడ్లీ పాత్ర మీద. సిమ్లోనే ఉడికించుకోవాలండి, స్పీడ్ పెడితే ఉండలు ఇడిపోతాయి. అయిపోయినాయండి కుడాలు, ఆవిరిలో పెట్టేసాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వినాయక చవితి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళండి. బియ్యపు బియ్యం ఒక ఉండ కుడాలు రెడీ అయిపోయినాయి నైవేద్యం. నేను చేసినట్టు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. అంటే ఒక్కొక్కరు అయితే ఉడకబెట్టేసి ఉండలు చుట్టేస్తున్నారు, అలా కాదండి. ఉడకబెట్టి మళ్ళీ మనం ఉండలు చుట్టుకొని ఆవిరి పట్టుకోవాలి. ఆవిరి పట్టుకుంటేనే దాని రుచి తెలుస్తుంది మనకి, ఉన్న కుడాలు రుచి. ఈ వీడియో ఎలా ఈ వీడియో నచ్చితే మీకు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.